Hi friends, Sainik School 6th entrance 2024 ముఖ్యమైనటువంటి సమాచారంలో భాగంగా ఈరోజు ఒక కొత్త విషయాన్ని, ఆల్రెడీ కొందరికైతే ఈ యొక్క విషయం తెలుసు, లాస్ట్ ఇయర్ ఎవరైతే రాసి ఉన్నారో వాళ్ళకి ఐడియా ఉంది. ఇప్పుడు కొత్తగా రాసేటువంటి వారికి దీని మీద అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దాని గురించి తెలియజేద్దాం ఫ్రెండ్స్. సైనిక్ స్కూల్ కౌన్సిలింగ్లో మార్పులు రావటం జరిగింది. ఆ మార్పులు ఏమిటనేటువంటిది కూడా మనం ఒకసారి చూద్దాం. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మార్పులు తెలుసుకునే ముందు పాత విధానం ఏమిటో ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే మనకి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక 1.5 మంత్కి రిజల్ట్ రావడం జరుగుతుంది. రిజల్ట్ వచ్చినటువంటి ఒక 1 వీక్లోనే, అంటే మెడికల్ టెస్ట్కి 1:3లో సెలెక్ట్ చేసేటువంటి వారు ఎప్పుడైతే రిజల్ట్ ఇస్తారో ఒక 2-3 డేస్లోనే మనకి ఫోన్ కాల్ ద్వారా కలికిరి అయితే పలమనేరు అనుకుంటా, మేబీ లాస్ట్ టైం మా పిల్లల సమయంలో వెళ్ళాము. అదేవిధంగా కోరుకొండ అయితే విజయనగరం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనకి అడ్రస్ ఇస్తారు, కాల్ లెటర్ కూడా మెయిల్ పెడతారు. అది జరుగుతున్నది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 90 సీట్స్ ఉన్నాయనుకుంటే మనకి 1:3 రేషియోలో ఈ యొక్క మెడికల్ టెస్ట్కి సెలెక్ట్ చేసేటువంటి వారు అన్నమాట. మెడికల్ టెస్ట్ అంటే సైటు, ఇంకేమన్నా డిసీజ్ ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా చూసేటువంటి వారు ఆ మెడికల్ టెస్ట్లో. అంటే మనకు 90 సీట్స్ ఉంటే 270 మందిని కూడా పిలిచేటువంటి వారు. వాళ్ళల్లో ఈ యొక్క సైట్ ఇట్లాంటివన్నీ పోను, మిగతా 90 మందికి మాత్రం సీట్లు వచ్చాయి. అయితే లాస్ట్ ఇయర్ నుంచి ఈ యొక్క నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు, ఈ యొక్క సైనిక్ హోమ్ మినిస్టర్స్ విభాగం వాళ్ళు ఏం చేస్తున్నారంటే 1:3 కాకుండా 1:1 పిలుస్తున్నారు. అది కూడా డైరెక్ట్గా కాకుండా ఈ కౌన్సిలింగ్ ద్వారా చేపడుతున్నారు అన్నమాట. ఈ కౌన్సిలింగ్ అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు టెక్నాలజీ మనకి పెరిగింది కాబట్టి మనం వాళ్ళ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళేసి టాప్ 10 స్కూల్స్ మనం అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ మనం కలికిరి రాసి ఉంటాం అనుకోండి, కలికిరి ఫస్ట్ పెడతాం, రెండోది కోరుకొండ పెడతాం, తర్వాత ఇక హర్యానాలో ఉండేటువంటి, తమిళనాడులో ఉండేటువంటి, కర్ణాటకలో ఉండేటువంటి ఇలా పెట్టుకుంటూ వస్తాం. ఇవే కాకుండా మనకి కొన్ని అటానమస్ కొత్తగా కూడా సైనిక్ స్కూల్స్ ఇచ్చి ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు అయితే Adani group of world school ఒకటి, అదేవిధంగా తమిళనాడులో కొత్తగా, కర్ణాటకలో 2 కొత్త స్కూల్స్ కూడా ఇవ్వటం జరిగింది. అవి చాలా బాగున్నాయని కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అలా ఇంకా ఏ స్కూల్ అయినా ఇవన్నీ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అయితే ఒక 10 స్కూల్స్ అయితే కూడా మనం పెట్టుకోవచ్చు. ఆ ఆర్డర్లను బట్టి మనకు వచ్చిన మెరిట్ని బట్టి మనం పిలిచే అవకాశం ఉంటుందన్నమాట. కలికిరి, కోరుకొండ ఇలాంటి గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ నాన్ గవర్నమెంట్ ఏం కాదండి, కొత్తగా కొత్త స్కూళ్ళు పాత స్కూళ్ళు అనుకోవచ్చు. అన్నిట్లో ఫీజు ఒకటే, అన్నిట్లో వసతులు ఒకటే.
మనకి పాత స్కూల్స్లో రాకపోతే ఈ యొక్క ఆర్డర్ పెట్టుకుంటే, అయితే ఇంతకుముందు ఈ యొక్క మెడికల్ టెస్ట్కి వెళ్ళటం, కౌన్సిలింగ్ కంప్లీట్ కావటం ఒకేసారి జరిగేది. కానీ ఇప్పుడు first phase, second phase, third phase, waiting phase అని ఇట్లా ఒక 2 లేదా 3 విడతల్లో జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే మనకి ఫస్ట్ 90 మంది ఉంటే మనం అప్లై చేసుకోవాలి ఈ కౌన్సిలింగ్ విధానంలో, అది ఆన్లైన్లోనే. దాన్ని బట్టి మనకి కౌన్సిలింగ్ పిలుస్తారు. అక్కడ ఫిలప్ కానటువంటివి ఏదన్నా సైట్ ఉండవచ్చు, లేదంటే మెడికల్ టెస్ట్లో ప్రాబ్లం అవ్వచ్చు. అటువంటి వాళ్ళు కానీ వెనక్కి వస్తే వాళ్ళ ప్లేస్లో ఇప్పుడు 90 మందిని పిలిచారనుకోండి, ఒక 60 మంది 50 మంది ఫిలప్ అవుతారు ఫస్ట్ ఫేజ్లో. ఎనీ కారణ మామూలుగా ఏదైనా రీజన్స్ వల్ల, అంటే కొంతమంది ఫీజు అంత ఎందుకులని వెళ్ళకపోవచ్చు, కొంతమంది ఆబ్సెంట్ అయితే మళ్ళీ రెండో ఫేజ్లో మిగిలిన సీట్లకి పెడతారు. మళ్ళీ రెండో ఫేజ్లో కూడా మిగిలితే మూడో ఫేజ్లో అట్లా భర్తీ చేస్తుంటారు. ఇది ఈ కౌన్సిలింగ్ విధానం. మనం ఈ కౌన్సిలింగ్ విధానం ఎలా అప్లై చేయాలనేటువంటి కూడా ఒకరోజు మీకు వెబ్సైట్లో చూపించడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ కౌన్సిలింగ్ విధానం. మరి 1:3 అయితే ఉండదు, 1:1 ఉంటుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫేజ్ ఉంటుంది. ఈసారి హోమ్ స్టేట్లో మనకి 67% మనం అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు కేరళ లేదా కర్ణాటక, ముంబై, ఇట్లా మనం దగ్గర చేరాలి, మంచి స్కూల్లో చేరాలనుకుంటే అవి కూడా మనం ఈ యొక్క టాప్ 10లో అప్లై చేసుకోవచ్చు. అదొక అవకాశం ఉందన్నమాట. ఈసారి ఆల్ ఇండియా ర్యాంక్ ఇస్తున్నారు. లాస్ట్ టైం కూడా ఇంతకుముందు ఆల్ ఇండియా ర్యాంక్ ఇచ్చేటువంటి వాళ్ళు కాదు, ఇప్పుడు ఆల్ ఇండియా ర్యాంక్ ఇస్తున్నారు. దాని ద్వారా మనకి ఈ యొక్క కౌన్సిలింగ్ కూడా ఉంటుంది, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు సమాచారం. మరో సమాచారంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఈ సమాచారం ఉపయోగపడవచ్చు అనుకుంటున్నాను. Thank you friends.